ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీ ముందుకు 3 హార్ట్ సింబల్ని తీసుకువచ్చానమ్మా. వాటి మీద 3 నెంబర్లు ఉన్నాయి. నువ్వు ఎవరి గురించైనా తెలుసుకోవాలి అని అనుకుంటున్నావా? వారు నీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలి అంటే నువ్వైతే ఒక నెంబర్ని తాకు తల్లి. మీరు ఎవరి కోసం ఏ నెంబరు కోరుకున్నారు అనే విషయాన్ని గుర్తుంచుకోండి తల్లి అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబా గారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. థంబ్నెయిల్ చూశారు కదండి, 3 హార్ట్ సింబల్ ఉన్నాయి కదా, వాటి మీద నెంబర్స్ ఉన్నాయి కదా. మీరైతే మీకు ఇష్టమైన వారిని, వివాహం అయిన వారు కావచ్చు ఫ్రెండ్స్, మీకు ఇష్టమైన వ్యక్తిని గురించి అయినా సరేనండి, వారి పేరుని తలుచుకుని వారిని మనసులో తలుచుకుని మీరైతే ఒక నెంబరు అనుకోండి. ఇది కేవలం జనరల్ రీడింగ్ మాత్రమే ఫ్రెండ్స్. కనెక్ట్ అయిన వారు తీసుకోండి, కనెక్ట్ అవ్వని వారు వీడియోని స్కిప్ చేసేయండి. లేదంటే ఒక బాబాగారి సందేశంలాగా మన వీడియోని వినండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే 1వ నెంబర్ ఉన్న హార్ట్ సింబల్ తాకిన వారి గురించి అయితే తెలుసుకోండి. అలాగే ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతో చాలా ఇబ్బంది పడుతున్నాం, మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అని. మాకు తెలిసిన గురువుగారు ఉన్నారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువుగారు జ్యోతిష్యం చెప్తారండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, పెళ్లి సంతానం సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. గురువుగారి యొక్క ఫోన్ నెంబరు 9515466718. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే ఒక్కసారి నమ్మకంతో కాల్ చేసి మీ సమస్యకి పరిష్కారం చూపించుకోండి. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వారికి చాలామందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా నమ్మకంతో కాల్ చేయండి. నమ్మితే కనుక అంతా మంచి జరుగుతుందండి. మొదటి నెంబరు తాకిన వారి గురించి అయితేనండి, మీరైతే ఎక్కువగా కష్టపడే మనస్తత్వం అని అయితే ఆ వ్యక్తి మీ గురించి మంచిగా అనుకుంటున్నారండి. మీరు మీ గురించే ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తూ ఉంటారని, మీ గురించే ఉపయోగించుకుంటూ ఉంటారు అని, ఒకవేళ కొద్దిగా సమయం మిగిలితే మిగిలిన వారి గురించి ఆలోచిస్తారు, కోసం ఏమైనా చేస్తారు. కానీ ఎక్కువగా మీ గురించి మాత్రమే మీరు ఆలోచించుకుంటూ ఉంటారు. ఒక్కొక్కసారి మీలో ఉన్న ఈ విషయాలు మీకు ఇష్టమైన వ్యక్తికి చాలా మంచిగా అనిపిస్తాయి. ఒక్కొక్కసారి వారికి మీరు గర్వం ఉన్న వ్యక్తిలా అనిపిస్తారు, మీ గురించే ఆలోచించుకుంటూ ఉంటారని.
మీది మంచి మనసు అని, కష్టపడే తత్వం అని మీ మనసు వాళ్ళకి ఎంతో నచ్చుతుంది. మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటున్నారు. అలాగే ఎందులోనైనా సరే, ఏ విషయంలోనైనా సరే, ప్రతి విషయంలోనూ ముందుగా నేనే ఉండాలి, నేనే మాట్లాడాలి, నేను ఏదైతే సరే అన్నానో అందరూ కూడా దానినే సరే అని అనాలి అని అయితే మీరు అనుకుంటారు. మీకు ఏదైనా తప్పుగా అనిపిస్తే అందరూ కూడా తప్పుగా అనాలి. మీకు పగలు అనిపిస్తే పగలు, రాత్రి అంటే రాత్రి. మిమ్మల్ని కొంచెం స్వార్థపరులుగా అయితే వాళ్ళు అనుకుంటున్నారు. మీరు చాలా కష్టపడుతున్నారు, కానీ ఒక బౌండరీని చుట్టూ గీసుకుని ఉన్నారు. మీకు నియమాలన్నీ కూడా మీరే పెట్టేసుకున్నారు. వీటన్నిటినీ కూడా ఎవరైతే ఫాలో అవుతున్నారో వారికే మీ లైఫ్లో చోటుని ఇస్తారు, వారితోనే మాట్లాడుతారు, వారితోనే స్నేహం చేస్తారు. మీరు ఇటువంటి వారని వారైతే అనుకుంటున్నారు. మీతో కొంచెం కష్టమే కదా అని అనుకుంటున్నారు. ఒక్కొక్కసారి మీరు ఏమీ అర్థం కారు. ఒక్కొక్కసారి మీరు వారికి చాలా మంచిగా అనిపిస్తారు. ఒక్కొక్కసారి చాలా గర్వంగా కనిపిస్తారు. ఒక్కొక్కసారి చాలా అమాయకత్వంగా కనిపిస్తారు. మీరైతే ఒకే ఆలోచన మీద ఉండలేకపోతున్నారు. మిమ్మల్ని అయితే ఆ వ్యక్తి చాలా ఇష్టపడుతున్నారు. మేల్ అయినా ఫీమేల్ అయినా boy friend girl friends relation అనేది ఇక్కడ కనిపిస్తుంది. మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. అది అట్రాక్షన్ అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. మీ నేచర్ అనేది ఒక్కొక్కసారి వారికి చాలా బాగా నచ్చుతుంది. ఒక్కొక్కసారి వారికి చాలా కోపం వస్తుంది. ఒక్కొక్కసారి వారికి అనిపిస్తుంది, నేను తప్పుగా ఆలోచిస్తున్నానేమో, సరైన వ్యక్తిని నా జీవితంలోకి ఆహ్వానించడం లేదేమోనని ఇలా రకరకాలుగా అనుకుంటున్నారు. మిమ్మల్ని అయితే చాలా ఇష్టపడుతున్నారు, కానీ కొన్ని కొన్ని విషయాలు ఆ వ్యక్తికి నచ్చటం లేదు. మీరు మీ ఇష్టం వచ్చినట్లుగా ఉంటున్నారు అని, మీ డ్రెస్ సెన్స్ అనేది వారికి అస్సలు నచ్చటం లేదు. కోరుకుంటారు వారికి నచ్చినట్లుగా ఉంటే బాగుండు అని. మీరు ఫీమేల్ అయితే ఎక్కువగా మేకప్ వేసుకుంటారు అని, అది కూడా వారికి నచ్చదు. ఒక్కొక్కసారి ఈ విషయాలన్నీ కూడా మీతో చెప్పి ఉండవచ్చు. నువ్వు అలా ఉండవద్దు, ఇలా ఉండవద్దు, ఇలాంటి డ్రెస్సులు వేసుకోవద్దు అని చెప్పే ఉంటారు. మీకోసమైతే వారు సరైన నిర్ణయానికి రాలేకపోతున్నారు. ఒక్కొక్కసారి మీపై చాలా ప్రేమ వస్తుంది, ఒక్కొక్కసారి మీపై చాలా కోపం వస్తుంది. ఆ వ్యక్తి ఒక్కొక్కసారి ఇలా అనుకుంటున్నారు, మీతో స్నేహం వరకే ఉండాలి, అంతకు మించి వెళ్ళకూడదు అనుకుంటున్నారు. చాలా ప్రేమ కలిగినప్పుడు అనుకుంటారు ఈ వ్యక్తే నా జీవితం అని. ఆ వ్యక్తిని కలిసి ఎక్కువ సమయం అయితే కాలేదు, ఒక 9 నెలల నుంచి ఒక సంవత్సరం కావచ్చు. చాలా కొద్ది రోజుల్లోనే పరిచయం అయ్యి మీ ఇద్దరి మధ్య మాటలు అనేవి ఉన్నాయి. ఆ వ్యక్తి మీకోసమైతే ఒక ఆలోచన అయితే చేయలేకపోతూ ఉన్నారు. దాని వలనే వారు ఏ నిర్ణయాన్ని కూడా తీసుకోలేకపోతున్నారు. మీకు రీడింగ్ కరెక్ట్ అయితే మన ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ముందుకు నడిపించండి.
ఇప్పుడైతే రెండవ నెంబర్ అండి. ఎవరైతే రెండవ నెంబర్ని కోరుకున్నారో, ఎవరి కోసమైతే కోరుకున్నారో మీరైతే వారికి ఒక పాజిటివ్ ఎనర్జీ సెంటర్ లాగా అనిపిస్తున్నారు. వారికి ఏ బాధ కలిగినా సరే మీతో మాట్లాడితే చాలు, తన మనసులోని బాధంతా తొలగిపోతుంది. చాలా మంచిగా అనిపిస్తుంది. ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చింది అంటే వెంటనే వారి మైండ్లోకి మీరే వచ్చేస్తారు. మీతో మాట్లాడితే ఏదో తెలియని ఎనర్జీ అయితే వచ్చేస్తుంది. మీరైతే వాళ్ళకి ఒక పాజిటివ్ భాండాగారంలా అనిపిస్తున్నారు. మీతో మాట్లాడటం వలన వారికి చాలా చాలా మంచిగా అనిపిస్తుంది. మీరు వారు లైఫ్లో ఉన్నట్లయితే వారికి ఎటువంటి బాధ ఉండదు అని అయితే వారు అనుకుంటారు. మీ లైఫ్ పార్ట్నర్ అయి ఉండొచ్చు, మీ ఫ్రెండ్ అయి ఉండవచ్చు, లేదా చాలా చాలా బెస్ట్ ఫ్రెండ్ అయి ఉండవచ్చు. మీ ఇద్దరి ఫ్రెండ్షిప్ చాలా కాలం నుంచి ఉంది. మీ ఇద్దరి మధ్య ఏదైనా గొడవ జరిగినా, మీరు కాల్ చేసినా మెసేజ్ చేసినా మళ్ళీ కొత్త ఎనర్జీ అనేవి వస్తూ ఉంటాయి. మంచి పాజిటివ్ ఎనర్జీస్ అనేవి ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. మిమ్మల్ని వరాలు ఇచ్చే ఈశ్వరుడిలా వారు చూస్తూ ఉంటారు. మనకి ఎవరికైనా సరే నమ్మకం కుదిరినప్పుడు, నమ్మకాన్ని చూపించినప్పుడు వారిని ఈశ్వరులా అనుకుంటాం కదా. చాలా చాలా పాజిటివ్ ఎనర్జీస్ అయితే మీకు ఉన్నాయి. ఆ విధంగా వారు చూస్తూ ఉన్నారు. మీ ఇద్దరి మధ్యలో మంచి సంబంధాలు ఉన్నాయి. వారికి అనిపిస్తూ ఉంటుంది ఈ జన్మలో బంధం కాదు, జన్మ జన్మల బంధం అని. వారైతే ఎప్పుడూ కూడా మీ గురించి చెడుగా ఆలోచించలేదు. మీ ఫోను వచ్చినా, మీ మెసేజ్ వచ్చినా, మీరు మాట్లాడినా వారు చాలా చాలా సంతోషంగా ఉంటారు. వారికి కూడా మీతో మాట్లాడాలనే ఉంటుంది. ఎమోషనల్గా అయితే మీ ఇద్దరి మధ్య మంచి కనెక్షన్ అయితే ఉంది. వారి జీవితానికి మీరు ఇల్లు కట్టినప్పుడు పిల్లర్స్ ఎంత ముఖ్యమో, అవి కనిపించవు కదా, కానీ ఇల్లు మొత్తం పిల్లర్స్ మీదే ఎలా నిలబడి ఉంటుందో వారి జీవితానికి మీరైతే ఒక పిల్లర్లా అని వారు అనుకుంటూ ఉంటారు. మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వారు వదులుకోరు. అలాగే మీరు ఒక రథ సారథిలా అనిపిస్తారు. ఎందుకంటే సారథి రథాన్ని ఎంతో జాగ్రత్తగా నడుపుతాడు. అలాగే మీతో జీవితం పంచుకుంటే జీవితాన్ని ఎంతో సాఫీగా సాగిస్తారు అనైతే వారు చాలా గట్టిగా నమ్ముతున్నారు. ఎప్పుడూ మీ గురించే మంచిగా ఆలోచిస్తూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వేరే పర్సన్ గురించి ఆలోచించరు. వారి లైఫ్లో అయితే మీకు చాలా చాలా ఇంపార్టెంట్ అయితే ఇస్తూ ఉంటున్నారు. మిమ్మల్ని చాలా ఇంపార్టెంట్ పర్సన్గా అయితే వారు అనుకుంటున్నారండి. మీరు చాలా చాలా పర్ఫెక్టు అని మిమ్మల్ని చూసుకుని వారు చాలా గర్వంగా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఎలాగైనా జీవితంతో మీతో కలిసి సంతోషంగా ఉండాలి అని అయితే కోరుకుంటున్నారు.
ఇప్పుడైతే మూడవ నెంబర్ అండి. ఎవరైతే మూడవ నెంబర్ అనుకున్నారో వారు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో తెలుసుకోండి. వారైతే మిమ్మల్ని వారి కుటుంబంలా అనుకుంటున్నారు. వారు ఏ విధంగా అనుకుంటున్నారు అంటే మీరు వారి జీవితంలో ఉంటే సంతోషాలే సంతోషాలు అని అనుకుంటున్నారు. ఒక మంచి మనసున్న పర్సన్గా అయితే వారు మిమ్మల్ని భావిస్తున్నారు. వారైతే మిమ్మల్ని లైఫ్ పార్ట్నర్గా అనుకుంటున్నారు. ఒకవేళ మీ ఇద్దరికీ వివాహం జరగనట్లయితే వాళ్ళు మిమ్మల్ని లవ్ పార్ట్నర్గా అనుకుంటున్నారు. ఒకవేళ మీ ఇద్దరికీ వివాహం జరిగిపోయినట్లయితే వారి లైఫ్లో మీరే ఉన్నారు. ఒక్కొక్కసారి మీకు అనిపిస్తూ ఉంటుంది, నన్ను ఏమైనా చీట్ చేస్తున్నారా ఏంటి అని. వారి లైఫ్లో అయితే ఫస్ట్ ఇంపార్టెంట్ మీకే ఇస్తారు. వారి లైఫ్లో ఉన్నది మీరు మాత్రమేనండి. మీరు తప్ప వారి జీవితంలో ఇంకేమీ లేదు. మీరే అన్నీ సర్వస్వం కూడా. మీకు అనిపిస్తుంది వారు నన్ను గనక మోసం చేస్తున్నారేమోనని. మీకు అనిపిస్తూ ఉంటుంది వారు ఎవరితోనైనా పార్టీలకి వెళ్ళినా మీతో గొడవ పడినా మీకు అనుమానంగా ఉంటుంది. మీరు ఆలోచిస్తున్నట్టుగా అటువంటిది ఏమీ లేదు. ఎవరితోనైనా మాట్లాడినా వారు పాత స్నేహితులు అయి ఉండవచ్చు. ఇప్పుడు మీకు అనిపిస్తుంది వారితో ఏదైనా సంబంధం ఉందేమోనని. కానీ అలాంటిదైతే ఏమీ లేదు. ఆ వ్యక్తి అయితే మీరే అన్నీ అని అనుకుంటున్నారు. మీకే ఎక్కువ వాల్యూ అనేది ఇస్తున్నారు. ప్రతి వ్యక్తి జీవితంలో ఒక ఇంపార్టెంట్ పర్సన్ ఉంటారు. అలా మిమ్మల్ని అయితే ఆ వ్యక్తి చూస్తున్నారు. వారైతే మిమ్మల్ని చాలా అంటే చాలా మంచి వ్యక్తులుగా భావిస్తున్నారు. మీ మనసు చాలా మంచిది అని, మీలాంటి వ్యక్తులు అందరి జీవితంలోనూ ఉండరు, ఎవరికీ కూడా దొరకరు. మీరు చాలా అదృష్టమైన వ్యక్తులు అని, మీరు దొరకటం నా అదృష్టం అనైతే ఆ వ్యక్తి ఎంతగానో అనుకుంటున్నారు. మీరు కుటుంబంపై ఎక్కువ శ్రద్ధ చూపిస్తారని, కుటుంబాన్ని బాగా చూసుకుంటారు అని, మీరు మంచి మనసున్న వ్యక్తి అని అయితే వారు చాలా చాలా ఎక్కువగా అభిమానిస్తున్నారు. తో రిలేషన్ ఉంటే చాలు, ఇంకా తన లైఫ్లో ఇంకేమీ అవసరం లేదు అని అయితే వారు అనుకుంటున్నారు. మీతో మంచి జీవితాన్ని అయితే వారు ఊహించుకుంటున్నారండి. ఫ్రెండ్స్, ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఒక ఎంటర్టైన్మెంట్లా అనుకోండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.